యెషయా గ్రంథము చాలా ప్రత్యేకమైన విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మీరు శ్రద్ధగా ఈ మాటలను ఆలకించినట్లయితే చాలా మంచి విషయాలు ఈరోజు మీరు నేర్చుకుంటున్నారు. గమనించండి. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. రిఫరెన్స్ ఎక్కువ వస్తాయి, త్వరగా తీయడానికి ట్రై చేయండి అమ్మ.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు,
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని
సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది, నిండియున్నది అని.
సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. ఇక్కడ చాలమ్మా. మరి తండ్రైన దేవుడు ఎలాగున ఆయన కొనియాడబడుతున్నాడు అంటే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆయన కొనియాడబడుతున్నాడు. ఆయన పరిశుద్ధుడు, సృష్టికర్త, సర్వప్రపంచానికి ఆయన మరి నిర్మాణమును జరిగించినటువంటి ఆది సంభూతుడు యెహోవా దేవుడు. ఆయన పరిశుద్ధుడు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆయన పరిశుద్ధుడు కనుక లోకంలో ఉన్న ప్రజలంతా కూడా అపవాది ద్వారా మోసపోవటం ద్వారా ఈ మోసపోయినటువంటి ప్రజలందరూ కూడా పరిశుద్ధులుగా మార్చబడాలనే ఉద్దేశంతో దేవుడు తన కుమారుని లోకంలోనికి పంపించాడు. తన కుమారుడు ఎవరు? తన కుమారుడు ఎవరు? ఒకసారి మనము దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనం. తండ్రి పరిశుద్ధుడైతే కుమారుడు ఎవరు? దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఒకసారి మనం జాగ్రత్తగా విందాం.
దేవుని వలన వినిన సత్యము
దేవుని వలన వినిన సత్యము
మీతో చెప్పిన వాడనైన నన్ను
మీతో చెప్పిన వాడనైన నన్ను
మీరిప్పుడు చంప వెతుకుచున్నారే.
మీరిప్పుడు చంపవెదుగుచున్నారే.
అబ్రహాము అట్లు చేయలేదు.
అమ్మ 8వ అధ్యాయము 46వ వచనమేనా?
నా యందు పాపమున్నదని మీలో ఎవరు
యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనంలో
నా యందు పాపమున్నదని
నా యందు
నా యందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపించును?
మీలో ఎవరు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల
నేను సత్యము చెప్పుచున్న ఎడల
మీరెందుకు నన్ను నమ్మరు?
మీరెందుకు నన్ను నమ్మరు? ఇక్కడ మనం గమనించాలి. నాలో పాపము ఉన్నదని మీలో ఎవరైనా రుజువుపించగలరా అంటే ఆయన ఎవరు? పరిశుద్ధుడు. ఇక్కడ ప్రభువు ప్రత్యేకంగా ఒక మాట చెప్తున్నాడు. నేను మీకు చెప్తున్న మాటలన్నీ కూడా సత్యముతో కూడిన మాటలే, కానీ మీరు నన్ను నమ్మటం లేదు. కొన్ని సందర్భాల్లో మనం ఏదైతే అనుకున్నామో అదే కరెక్ట్ అనుకుంటాం. మనం కొన్ని చెప్పే విషయాలు నమ్మం, కొన్ని చెప్పే విషయాలు అర్థం చేసుకోం, మన తలంపులతో మనం ఉంటాం. ఈరోజు మనం అర్థం చేసుకోకపోవటం వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. చూడండి, మనకు పిల్లలు ఉంటారు, కుటుంబం ఉంటుంది. నువ్వు ఎక్కడుంటావు, నీ పిల్లలు ఎక్కడో ఉంటారు. నువ్వు ఇక్కడ ఉంటావు, నీ కుటుంబ సభ్యులు ఎక్కడో ఉంటారు. ఎవరైనా వాస్తవం చెప్పారనుకోండి, అమ్మ పిల్లవాడు క్రమంగా లేడు, లేకపోతే ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పామనుకోండి, ఏమంటే వాళ్ళ మీద కోపగించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ వాస్తవమా కాదా అబ్జర్వేషన్ చేయడానికి ప్రయత్నం చేయం. దాన్ని గ్రహించి పరిష్కార మార్గాలు వెతుకోవటానికి ప్రయత్నం చేయం. ఈరోజు కుటుంబాలు కానీ సమాజం కానీ ఎందుకు అర్థవంతంగా శ్రమలలోనూ శోధనలోనుకు వెళ్తున్నారంటే నమ్మటం లేదు. ఈరోజు బైబిల్ కూడా ఏం చెప్తుందంటే, నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమే అని దేవుని వాక్యం తెలియజేస్తాం. చూడండి, సమాజం ఎంత భయంకరంగా ఉంది. అలనాడు యేసు ప్రభు మాటలే నమ్మలేదు. ఈరోజు ఇక సమాజం గురించి చెప్పుకోవడానికి హద్దులు లేవు. ఒక సంఘటన మీరు విన్నారా? కడప జిల్లా ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి సంగతి. కుమారుడు, ఆమె మంచి టీచర్, హ్యాపీ లైఫ్. కుమారుడు మంచి ప్రయోజకుడు కావాలని దూర ప్రాంతాలు పంపించింది చదువుకోవటానికి. ఏదో చేశాడు, చదివాడో లేదో తెలియదు, కానీ డబ్బులు మాత్రం నెలకు 30,000 పంపిస్తుంది తల్లి. నా కుమారుడు గొప్పవాడు కావాలి, నా కుమారుడు ప్రయోజకుడు కావాలని. అయితే అతను ఏదో గేమ్లు వచ్చినాయి కదా, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతాడంట. ఆ గేమ్లు ఆడటం, రూమ్లోకి ఎవరినే రానీయుడు, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతాడు, ఒంటరిగా పండుకోవడానికి ఇష్టపడతాడు. తల్లిదండ్రులు ఏమనుకుంటారు? వాస్తవంగా అందరితో మంచిగానే ఉంటున్నాళ్లే, ఆ మంచిగానే ఉంటున్నాళ్లే అనుకుంటారు. కానీ ఎక్కువగా స్వేచ్ఛను పిల్లలకి ఇవ్వటానికి ప్రయత్నము చేయకూడదు. వాళ్ళను ఒంటరిగా ఉంచటానికి ఎప్పుడు ప్రయత్నము చేయకూడదు. ఒంటరిగా వాళ్ళు నిద్రించడానికి కూడా ప్రయత్నము చేయకూడదు. గద్దించి బుద్ధి చెప్పైనా పెద్దోళ్ళు అయిన తర్వాత, పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత పిల్లల యొక్క ప్రాధాన్యతను చూసుకోవాలి. పిల్లలతో ఉండటానికి, పిల్లలతో కలిసిపోవటానికి ప్రయత్నం చేయాలి. పగలైనా రాత్రులైనా పనుకునేటప్పుడైనా ఎప్పుడైనా సరే. పిల్లలను కనిపెట్టకపోతే, పిల్లలు ఏం చూస్తున్నారు, పిల్లలు ఏం మాట్లాడుతున్నారు కనిపెట్టకపోతే వాళ్ళను నీవే శ్రమల పాలు చేసిన వ్యక్తి అవుతావని ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఆ అబ్బాయి ఒక ఆటకు అలవాటు పడ్డాడంట. పంపించిన డబ్బులు పంపించినట్టుగా గేమ్స్, ఎంజాయ్, సరదాలు, ఎప్పుడూ డబ్బులు అడగటమే. ఏంటి వీడు ఇన్ని డబ్బులు పంపించినా ఇంకా డబ్బులు అడుగుతున్నాడు అని చెప్పి నేను పంపించను డబ్బులు అన్నదంట. కోపంతో ఇంటికి వచ్చాడు, గొడవ పెట్టుకున్నాడు. తండ్రి స్నానం చేస్తున్నాడు, గేటేశాడు, కూరగాయలు తీసుకునే కత్తి తీసుకొని మెడ కోసేశాడు. క్షణాల్లో చనిపోయింది. ప్రియులారా చూడండి పరిస్థితులు. మనం గారాబంగా పెంచవచ్చు, స్వేచ్ఛనియొచ్చు, కానీ మనం ఉండాల్సిన పద్ధతుల్లో మనం ఖచ్చితంగా ఉండాల్సిందే. మురక్కాయ వంగనది మ్రానై వంగున. చిన్నప్పటి నుంచే ఆ క్రమం అనేటువంటిది వారికి మనం అలవాటు చేసుకుంటే ఆ పద్ధతులను వారు పెద్దవారైన తర్వాత కూడా అనుసరించడానికి ప్రయత్నము చేస్తారు. ఉదాహరణకి మన దీనమ్మ ఉంది. ఇప్పుడు ఒక్కొక్కడు నా ఎత్తు అయ్యారు, ఇంతలా ఉన్నారు. నిన్న పిల్లలు ఆదివారం రోజు వచ్చారు, నిన్న ఆదివారం మధు నా ఎత్తు అయ్యాడు, ఇంతలా ఉన్నాడు. కానీ వాళ్ళు చాలా జాగ్రత్తగా చెడ్డ అలవాట్లకు బానిస అవ్వకుండా, తల్లి మాటలకు మించి వెళ్లకుండా చక్కగా ప్రార్థనకి ఇంటికి వస్తే ప్రార్థనకు రావటం, క్రమంగా ప్రార్థన చేసుకోవటం, వాళ్ళు ఎంచుకున్నటువంటిది సాధించడానికి తాపత్రయంతో సాగిపోతున్నారే తప్ప అహంకారం కానీ, ఎదురు తిరగటం కానీ, తల్లికి ఎదురు తిరగటం కానీ, తండ్రికి ఎదురు తిరగటం కానీ, పెద్దవాళ్ళై యవనస్తులై ఎంతో గొప్ప దేహదారుఢ్యం కలిగిన వారైనప్పటికీ కూడా ఏమండి అసలు వాళ్ళ యొక్క విధేయత, వాళ్ళు లోబడే విధానం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, అబ్జర్వేషన్లో ఉండాలి. లేకపోతే ఒక మాట అనిస్తారు, రెండు మాటలు అనిస్తారు. పెద్దోళ్ళు అయ్యారు కదా, వాళ్ళు ఎలాంటి తలంపులు కలిగి ఉంటారో తెలియదు. ఇది జరిగిన చరిత్ర నేను మీకు చెప్తున్నా. కావాలంటే యూట్యూబ్ కొట్టుకోండి మీరు. ప్రొద్దుటూరు, కడప జిల్లా. ప్రియులారా మీరు గమనించండి, దేవుని బిడ్డలంగా మనం ఈ లోకంలో జీవిస్తున్నాం. మనం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా వారిని మనం స్వాధీనం చేసుకోవటానికి ప్రయత్నము చేయాలి. కొన్ని సందర్భాల్లో దేవుని బిడ్డలంగా మనం ప్రార్థన చేస్తాం.
మనం మంచే వారికి నేర్పుతాం, మంచిగా ఉండాలని కోరుకుంటాం, ఉపవాసాలు అంటాం, వారి కొరకు చేతులెత్తి ప్రార్థన చేస్తాం. దేవుని బిడ్డలంగా మన వైపు ఏ లోపం లేదు, తన వైపు ఏ లోపం లేదు. మరి తనకు ఆ బలహీనమైనటువంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? ఈరోజు చాలామంది గ్రహించటం లేదండి. వాళ్ళు అనుకున్నదే కరెక్ట్ అనుకుంటున్నారు. కొంత అపవాది శోధన కూడా మనకు తెలియకుండానే బిడ్డలను ఆవరిస్తుంది. దేవుని బిడ్డలైనటువంటి వారిని కూడా కొన్ని సందర్భాలలో ఆవరిస్తూ ఉంటుంది ప్రియులారా. దానిని గ్రహించాలి. దాన్ని గ్రహించి దేవుని కొరకు కొంత సమయం కేటాయించాలి. ఆ సమయాన్ని మనం ఆశించి మనం పదే పదే దేవుని సన్నిధిని కొంత నా గృహంలో నేను జరుపుకోవాలనుకుంటున్నాను, పర్సనల్గా కొంత ప్రార్థన చేయించుకోవాలనుకుంటున్నాను అని సమయాన్ని గుర్తించి, సమయం నీకు అర్థం కాకపోతే తెలియచేసినప్పుడు దాన్ని క్యాచ్ చేసి నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు మన ఆలోచనలే మనం అనుసరించడానికి ప్రయత్నం చేస్తాం, కానీ దేవుని ఆలోచనలు మనం అనుసరించడానికి ప్రయత్నము చేయం ప్రియులారా. ఒకసారి ఆ మాట మళ్ళా చదవండి. యేసు ప్రభు వారి మాటలే నమ్మలేదండి సమాజం. నువ్వెంత నేనెంత, నేను పర్ఫెక్ట్గా ఉన్నాను, నేను పర్ఫెక్ట్గా చదివిస్తున్నాను, నేను పర్ఫెక్ట్గా డబ్బులు ఇస్తున్నాను అనుకుంటారు. నీ పర్ఫెక్ట్ ఏ పాటిది? నీ పర్ఫెక్ట్ యేసు ప్రభు కంటే గొప్ప. ఏమ్మా ఒకసారి చదవండి ఆ మాట, ఎంత బాగుంటుంది.
నేను సత్యము చెప్పుచున్న యెడల మీరెందుకు నమ్మరు?
నేను సత్యము చెప్పుచున్నా ఎడలా. ఎస్ అమ్మా, నమ్ముతున్నారా నమ్మట్లేదా? ఏమ్మా యేసు ప్రభు సత్యమే చెప్తున్నాడు, కానీ నమ్మారా సమాజం? నమ్మలా. యేసు ప్రభు సత్యమే చెప్తాడు. యేసు ప్రభు ఉద్దేశం ఏంటో తెలుసా? ఒక మనిషి క్షేమంగా ఉండాలి, ఒక మనిషి ఆశీర్వదించబడాలి, ఒక మనిషి అపవాది తంత్రాల నుండి విడిపించబడాలనే కదా యేసు ప్రభు ఉద్దేశం. కానీ నీ మేలు కొరకు యేసు ప్రభు ఒక మాట చెప్తే యేసు ప్రభు మాటే నువ్వు వినని పరిస్థితుల్లో ఉన్నావంటే మరి నీ స్వభావం ఎలాంటిది? సేవకులు కూడా నీ మంచితనాన్ని బట్టి, నీ నమ్మకత్వాన్ని బట్టి నీకు తెలియనిది ఏదైనా అపవాది ద్వారా శోధించబడే ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు దైవజనులు నీకు తెలియజేసినప్పుడు ఏం చేయాలి? లెక్క చేయకుండా, మాట వినకుండా ఉండకూడదు, అనుసరించాలి. ఏమండి, బైబిల్ ఏం చెప్తుందంటే కూలికి గొర్రెలను కాసే కాపరి ఎలా ఉంటాడు? పులి రావటంతోనే పారిపోతాడా? అక్కడే ఉంటాడా? పారిపోతాడు. ఎందుకంటే అతను ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు, కూలోడు కదా. కానీ సొంతగా గొర్రెలను మేపుకుంటున్న కాపరి ఏదైనా అపాయకరమైన జంతువు ఆ గొర్రెలపై అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తే కాపరి ఏం చేస్తాడు? మందను వదిలిపెట్టి పారిపోతాడా? తన గాయాలైనా పర్వాలేదు కానీ మందను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ నేను ఈ మాట చెప్తున్నా, బైబిల్ ఏముందంటే కాపరి తన మంద కొరకు ప్రాణమే పెట్టేదానికి వెనకాడడు. అంటే కాపరిలో ఏం లేదు, కాపరిలో ఏం లేదు, స్వార్థం లేదని చెప్పండి. కాపరిలో ఏం లేదు, స్వార్థం లేదు. ఆత్మీయంగా మిమ్మల్ని నడిపిస్తున్న సేవకుడు కూడా మీరు క్షేమంగా ఉండాలని కోరుకుంటాడా? లేకపోతే మీరు నష్టపోవాలని కోరుకుంటాడా? మీరు అపవాది తంత్రాలకు మీరు లోబడకూడదని కోరుకుంటాడా? మీరు అపవాది తంత్రాలతో లోబడితే నాకేమైందిలే అనే భావనతో ఉంటాడా? మీకు అపాయము సంభవిస్తుందన్న సంగతి సేవకుడికి తెలిస్తే చెప్పకుండా ఉండగలడా? ఉండగలడా? ఆవిడ ఒక పాట పాడింది, చెప్పకుండా ఉండగలనా, నాకైతే రాదులే కానీ నేను చెప్పకుండా ఉండగలనా అని పాడింది. నాకు దేవుడు చేసిన మేలులను నేను చెప్పకుండా ఉండగలనా? కొంతమంది విమర్శించారు, కొంతమంది ఏమో తీసుకెళ్ళి ఆమెను డయాస్ ఎక్కించి పాటలు పాడుతున్నారు, పాటలు పాడించుకుంటున్నారు. ఆత్మీయంగా దేవుడు మంద కొరకు ప్రాణం పెట్టడానికే వచ్చాడే తప్ప మందను మోసం చేయటానికి రాలేదు. అవునా? అందుకే అందరికి వచ్చిన పాట, గొర్రెలు గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. గొప్ప కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి, గొర్రెలు గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. ఇప్పుడు ఆ కాపరి మనసు ఎలా ఉంటుంది? జబ్బు పట్టినే ఉన్నప్పుడు అక్కున చేర్చాడు, మబ్బు పట్టినే ఉన్నప్పుడు గొర్రెల దొడ్డికి నడిపాడు, పచ్చిక బయళ్ళు మేపాడు, శాంతి జలములకు నడిపాడు, బయలు మేపాడు, శాంతి జలములకు నడిపాడు. మంచి కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి, గొర్రెలు గొప్ప నా యేసు, మన కొరకు ప్రాణం పెట్టె నా యేసు. అడవిలో గొర్రెల మేతకెళ్ళారు. ఒక గొర్రె అన్ఎక్స్పెక్టెడ్గా పొరపాటు అయింది.